హాయ్ ఆత్మమిత్రులందరికీ
ఆత్మబంధువులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారాలు. ఈరోజు పొద్దున్నే
చెప్పుకుపోయే మాటలు.
మాటలు, మా ధ్యానంలో వచ్చిన అనుభవాలు, ఇప్పుడు నిద్ర గురించి.
మిత్రులారా, మహాభారతంలో మనం బాగా అందరికి గుర్తుండే కథ అభిమన్యుడు. అభిమన్యుడు కథ పోవటం వరకే ఆ కథ విని రావటం తెలుసుకోని కారణం వల్ల అతను మరణించారనేది మనందరికీ బాగా గుర్తు.
పద్మయోగంలోకి పోవటం తెలుసుకున్నాడు, వెనక రావటం తెలియలేదు. పద్మయోగం.
పద్మయోగం
అలాగే
పోవటం వరకు తెలుసుకున్నాడు. కానీ మనం పోవటం ఒక్కడ తెలుసుకుంటే కాదు, రావటం కూడా తెలుసుకుంటేనే జీవితానికి పరమార్థం ఉందని.
తెలుసుకున్నాం. ఈ ఈ భౌతిక ప్రపంచంలో డబ్బు మీద కావచ్చు, పేరు మీద కావచ్చు, ప్రతిష్టల మీద కావచ్చు, గుర్తింపు కాంక్ష కావచ్చు, పోవటం నేర్చుకుంటున్నాడు మనిషి.
అట్లాగే గుర్తు అలాగే వచ్చి ఒక వ్యసనం కావచ్చు, ఒక సిగరెట్ అలవాటు కావచ్చు, ఒక ముందు అలవాటు కావచ్చు, అంటే ఏదైనా కానీ ముందు స్టార్టింగ్లో వెళ్ళటం నేర్చుకుంటున్నాడు. వెళ్ళిపోయిన తర్వాత మనిషి వెనక్కి తిరిగి వచ్చే ప్రక్రియ అర్థం కాక తికమకమయ్యి దుఃఖానికి గురయ్యి చిన్న దేహాలు సలిస్తున్నారు. కాబట్టి పోవటం తెలుసుకోవటం కాదు, రావటం కూడా తెలుసుకోవటమే ఈ ఆత్మ పయనంలో సత్యం. అన్నిటికీ పేరుకి, డబ్బుకి, గుర్తింపు కాక్షకి మనం ముందుకెళ్ళిపోయి ఒక ఒక స్టేజీకి వచ్చేటప్పటికి అవన్నీ లేనందువల్ల మనిషి దుఃఖానికి గురయ్యి మనోయాదనకు గురయ్యి ఎలాగా సలితం. కాబట్టి పోవటం ముఖ్యం కాదు, రావటమే ముఖ్యం అనేది ఈ ఆత్మ
ప్రతి చెడు ఆలోచన ఆలో చెడు ఆలోచనకి అలవాటు అవటం ముఖ్యం కాదు, దాని నుంచి ఇడిపడి వెనక్కి రావటం ముఖ్యం అనేది ఈ సత్యం ద్వారా తెలుపుతున్నాం.
ముఖ్యం.
నా నా మిత్రులారా, ప్రతి మనిషి కూడా ఈ ప్రపంచ విషయాల్లో ఇరుక్కుపోయి, మా సినిమా ఆర్టిస్టులు కావచ్చు, కొంతమంది డైరెక్టర్లు కావచ్చు, ప్రపంచం పెద్ద పెద్ద బిజినెస్ కావచ్చు, ప్రపంచం చాలామంది ఒకళ్ళని మనం సపరేట్గా ఏం లేదు, ఆ వెళ్ళి వెనక్కి తిరిగి రాలేక దుఃఖానికి గురయ్యి బోర్ను లాస్ట్లో క్లైమాక్స్లో బోర్ను ఏడుస్తానికి గురి ఉంది. కాబట్టి నా మిత్రులారా,
ఇదంతా కూడా ఉన్నదంతా కూడా భ్రమే, ఏమీ లేదు అన్న సత్యాన్ని తెలుసుకోవటమే ఆత్మ పైన జ్ఞానం.
Okay, thank you thank you.